డిపాజిట్దారులను మోసం చేసి ఐపీ దాఖలు చేసిన సహకార సొసైటీ నిర్వాహకుడి నుంచి చేతులు మారిన బంగారాన్ని రికవరీ చేసే క్రమంలో పోలీసులకు స్థానిక వ్యాపారులకు మధ్య వివాదం నడిచింది. చివరకు టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద సర్దుబాటైంది. బాపట్ల జిల్లా Vemuru police station CI Veeranjaneyulu police సిబ్బంది స్థానిక మార్వాడి వీధిలో బంగారం రికవరీకి చేసిన ప్రయత్నం వివాదానికి దారితీసింది. వ్యాపారులంతా పోలీసులను అడ్డుకున్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన చేశారు. వివరాల్లోకి వెళితే tenali కి చెందిన ఉదయ వెంకటేశ్వరరావు 8 ఏళ్ల క్రితం వేమూరు మండలంలోని చావలిలో మణికంఠ కోఆపరేటివ్ సొసైటీ ప్రారంభించారు. 194 మంది నుంచి ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్డీలు, నెలవారీ పొదుపు ఖాతాలు, బంగారం తాకట్టు రుణాలు చేశారు. 6 నెలల క్రితం సొసైటీ మూసేసి ఐపీ పెట్టాడు. దీనిపై బాధితుల ఫిర్యాదుపై వేమూరు పోలీస్ స్టేషన్లో ఉదయ వెంకటేశ్వరరావుపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. పట్టణంలోని ఫైనాన్స్ కంపెనీలో ఉదయ వెంకటేశ్వరరావు తాకట్టు పెట్టిన బంగారం రికవరీ కోసం వేమూరు సీఐ పోలీసులు సోమవారం రాత్రి tenali లోని షరాఫ్ బజార్కు వచ్చారు. ఒక షాపులో బంగారం గురించి ప్రశ్నిస్తే తమకు సంబంధం లేదని జవాబిచ్చారు. దీంతో సీసీ కెమెరా డీవీఆర్ను పోలీసులు అడిగారు. ఈ సందర్భంగా దుకాణ యజమాని పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. దీనితో తోపులాట జరిగింది. ఈ క్రమంలో పోలీసులు జితేంద్రను, అతడి భార్యను కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో వ్యాపారులంతా టూ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన చేశారు. చివరకు పెద్ద మనుషుల సమక్షంలో రాజీ కుదిరింది.
जीप चढ़कर मेरे को अरेस्ट करो, पूरे को हल्लू बनाता क्या अम्मा, ठीक नहीं है। చలో అందరూ వెళ్ళండి. ఎవరినెవరు ఎక్కలేదు, లేడీస్ ఎవరు ఎక్కలేదు, వాళ్ళే బంగ జీప్ ఎక్కారు. అదే నేను కూడా చెప్పాను, నేను కూడా జితేంద్రకి చెప్పాను, ఏదో ఇష్యూ చేసుకోవద్దు, కోఆపరేట్ చేసి మాకే ఖుద్ మాకే बोला, मैं एक सीए ఒక जितेंद्र को बोला मैं।
बीच में क्यों ऐसा किया, वो अच्छी बात नहीं है ना. पुलिस का ऊपर हाथ लगाए तो कैसा है? ఫస్ట్ వీళ్ళ షాప్ దగ్గరకు వచ్చి అడిగాం. అడిగినప్పుడు వాళ్ళే వీడియో చూపిస్తారు, ఇదిగోండి సార్ వాళ్ళ బ్రదర్స్ వచ్చారు, వాళ్ళు సెటిల్ చేసుకొని పోయారు అని అంటాడు. నేనేం చెప్పానంటే వాళ్ళు సెటిల్ చేసుకొని పోయారంటే మిగతా అవి నీ దగ్గర ఉన్నాయని వాడు క్లియర్గా చెబుతున్నాడు. నీ దగ్గర ఏం లెడ్జర్ ఉందంటే ఇవ్వు అన్నాడు. సరే మేము మా నాన్నతో మాట్లాడాలి అట్లా అన్నాడు. సరే నేను ఇది వదిలేసి వేరే షాప్ దగ్గరికి వెళ్ళా. వాళ్ళు మా ఫాదర్ లేడండి, ఆయన మాట్లాడాడు. సార్ వాళ్ళు పెట్టిన మాట వాస్తవమే, నేను రాజస్థాన్లో ఉన్నాను, నాకు 27 దాకా టైం ఇండి, నేను వచ్చి మేము లెడ్జర్ చూసి ఏమేమి ఇచ్చాడో నేను ఇస్తాను అన్నాడు. ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళాం, వాడు పెట్టింది మొత్తం 582 గ్రాములు. ఇదిగోండి సార్ వాడు నాకు పెట్టాడు అన్నాడు. ప్రొసీడింగ్స్ రాసాం, వాడికి ఒక కాపీ ఇచ్చాం, మీడియేటర్ సంతకం పెట్టించాం. తర్వాత ఇతనే ఒప్పుకున్నాడు కదా, నేను వచ్చాను బాబు నాకు డీవీఆర్ కావాలి, నేను ఎఫ్ఎస్ఎల్కి పంపించాలి, ఎన్నిసార్లు అతను నీ షాప్కి వచ్చాడు, ఏమేమి పెట్టాడు అనేటువంటి దానిలో తెలుస్తుంది అన్నా. మీరు వచ్చారు, ఈయన వచ్చాడు, బతిలాడాడు, 2 గంటల బతిలాడా, మీరు వచ్చినాక ఒప్పుకున్నాడు. సరే అది వాళ్లే డీవీఆర్ తీసేది వీడియో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత రాయటం మొదలుపెట్టాం. ఏడు వీళ్ళలో ఒక అతను ఉంటాడు, ఏడు అతను ఎక్కడో ఉన్నాడు, ఏం పేరు మీ పేరు?
అతను
అదో అతను వచ్చాడు. అతను వచ్చి ఏం చెప్పాడు, నేను నా దగ్గరకు వస్తే బయట చెప్పాను, ఏమండి దానిలో ఎంటైర్ ఎన్నిసార్లు వచ్చాడు అనేది మొత్తం వీడియో దానిలో వస్తుంది, అది 2000 GB ఉంది, దాదాపు సంవత్సరం బయట వస్తుంది, ఎన్నిసార్లు వచ్చాడు వస్తుంది అన్న. ఇతను పోయి ఏదో చెప్పాడు. చెప్పగానే డీవీఆర్ పట్టుకొని లాగి మన వాళ్ళు నెట్టి పడదింగారు.
కాన్స కింద పడిపోయాడు.
నేను వెళ్ళా, బాబు అది కరెక్ట్ కాదు, సగం రాశారు, జరిగేది మొత్తం నేను మొత్తం నేను ఆన్ పేపర్ రాసి మీడియేటర్స్ కూడా వీళ్ళిద్దరిని ఇది రాసుకున్నాం. రాసుకున్నారా రాసుకోలేదా? వీళ్ళ సమక్షంలోనే డీవీఆర్ సీజ్ చేసినట్టుగా మీకు కాపీ ఇస్తాను. డీవీఆర్ తీసేది కూడా మొత్తం వీడియో తీసుకున్నాం. ఒక్కసారి తిరగబడేసి పోలీసు వాళ్ళ మీద నాకు కూడా దెబ్బలు లేవు. నేను అవసరమా? నాకు అంత అవసరమా? నేను మిమ్మల్ని అంతసేపు బతిలాడాలా?
అది కాదా, ఇప్పుడు డివిఆర్ ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు మనం వద్దనాలి?
మనం కావు.
ఎందుకు వద్దనాలి?
నువ్వు లేనప్పుడు ఎందుకు
લેતા હતા ફોટો મોડલ નો ફોટો
ఏ ఉండదు,
సార్ వీళ్ళిద్దరే ఉన్నారు, అడగండి ఏం జరిగిందో కూడా.
అది కాదు, అది మీరు తెలిసిన వాళ్ళే, అది కాదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే నేను బయటకు ఫొటోస్ ఖాళీ లేదా?
ఇప్పుడు అది ఇప్పుడు డివిఆర్ అయినప్పుడు అది కాదు, ఏ ఇన్సిడెంట్ జరిగినా డివిఆర్ అనేది ఇవ్వమంటే ఖచ్చితంగా ఇవ్వాలి.
वो કાલ પાછો નવો મોડલ લાવનો તો નવો મોડલ લાનો ફોટો લેતા હતા તો वो ખોચન લેનો પડ્યો તો લગતો હતા નહીં.
ఆ పోలీసులు జరిగేది దొంగలు కాదు కదా వచ్చి అడిగేది, మరి దానికి వ్యతిరేకత ఎందుకు దేనికయ్యా? ఇప్పుడు డివిఆర్ తీసుకుని వెళ్ళినప్పుడు నేను వచ్చాను, జితేంద్రకి చెప్పాను, జితేంద్ర ఇప్పుడు కాదు నీకు 2-3 సార్లు మీద కంప్లైంట్స్ ఉన్నాయి, మన యూనియన్ వాళ్ళు కూడా వచ్చారు, నువ్వు కూడా ఉన్నావు కదా పక్కనే, సురేష్ నువ్వు కూడా ఉన్నావు కదా పక్కనే.
వాళ్ళు కూడా చెప్పారు, వీళ్ళకి మేము చెప్పలేము సార్, మా వల్ల కాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు.
అనేకే ఆ పెద్ద వ్యాపారియో వన్ని తాకట్ రాకియో అబ్బా బాడే అబే
हाँ વને
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
తెలుగు మాట్లాడా?
మనం వ్యాపారంలో ఆడి జ్యువెలరీ వ్యాపారం, మంది జ్యువెలరీ సార్ ప్లీజ్, మంది జ్యువెలరీ వ్యాపారం.
సార్ కూడా డౌట్స్ క్లియర్ చేస్తారు కదా.
మనం అప్పుడు సోర్ని మన దొంగలం కాదు కదా. ఇప్పుడు దొంగలైతే మనం పెట్టాం కదా.
దొంగలం కాదు, దొంగ దగ్గర తీసుకోలేదు, దొంగల దగ్గర పెట్టుకోలేదు.
ఆడి జ్యువెలరీ వ్యాపారం. ఏక్ సెకండ్, ఒక్క సెకండ్. మనం 20 సంవత్సరాల నుంచి ఆడు గుడి 30 సంవత్సరాల నుంచి మనం ఫీల్డ్లో ఉన్నాం చిన్నప్పటి నుంచి.
30 సంవత్సరాలు అయిన షాప్ ఉంది.
ఆడు గుడివాడ హనుమంతరావు ఎదురుగా ఆడు కొట్టుంది. మరి నాకు తెలియదు కదా సార్, ఆడు దొంగ రాజో.
రాసే ప్రొసీడింగ్స్ మా చేతుల నుంచి మీరు లాక్కున్నారు కాబట్టి.
ఈ రోజున వేమూరు పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఒక చీటింగ్ కేసులో కొల్లూరి ఉదయ వెంకటేశ్వరరావు అనేటువంటి అతను శ్రీ మణికంఠ కోఆపరేటివ్ సొసైటీ అని చావల్లో ఏర్పాటు చేసి ఒక 194 మంది విక్టిమ్స్ దగ్గర గోల్డ్ ఆర్నమెంట్స్ కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, ఆర్డీ కానివ్వండి, మంత్లీ స్కీమ్ కింద డబ్బుల్ని వాళ్ళ వద్ద వసూలు చేసి తెనాలిలో సంబంధించినటువంటి ఒక 5 షాపుల్లో ఈ గోల్డ్ని అతను పెట్టి కొంత అమౌంట్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ 5 గోల్డ్ షాప్స్కి ఈరోజు రావటం, దానిలో భాగంగా ఒక గోల్డ్ షాప్ నుంచి కొంత రికవరీ చేయడం జరిగింది. అట్లానే ఇంకొక గోల్డ్ షాప్లో ఆ గోల్డ్ షాప్ యజమానే వీళ్ళు ఇక్కడికి వచ్చినట్టు పెట్టినట్టుగా వీడియోలో ఎవిడెన్స్ చూపించాడు. కాబట్టి ఆ షాపుకు సంబంధించినటువంటి డీవీఆర్ సీజ్ చేసేటువంటి క్రమంలో వాళ్ళు మాకు సహకరించినట్లే సహకరించి మళ్ళీ మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ వ్యక్తిని, రిస్ట్రిక్ట్ చేసినటువంటి వ్యక్తిని మేము ఈ కేసులో సీజ్ చేసినటువంటి డీవీఆర్ని పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి ప్రొసీడింగ్స్ రాసి మధ్యవర్తుల సమక్షంలో ఆ కాపీని కూడా వాళ్ళకి అందజేయటం జరిగింది. ఏదైతే పెద్దల సమక్షంలోనే డీవీఆర్ సీజ్ చేయటం అనేటువంటిది జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ రాసేటువంటి క్రమంలో దానిలో దాదాపు 6 నెలలకు సంబంధించినటువంటి డేటా ఉంది అనేటువంటిది వాళ్ళకి తెలిసిన మీదకు మాకు ఇచ్చేటువంటి డీవీఆర్ని మేము రాసేటువంటి క్రమంలో పోలీసుల్ని నెట్టేసి ఆ డీవీఆర్ లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొని రావటం జరిగింది.
వాళ్ళంతటికి వాళ్ళే వాళ్ళ హస్బెండ్ పోలీస్ రిస్ట్రిక్ట్ చేసినటువంటి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేటువంటి క్రమంలో మహిళలే వాళ్ళంతటికి వాళ్ళు వీడియో ఎక్కడం. పోలీసుల మీద దాడి అనేటువంటిది ఏం జరగలేదు, రిస్ట్రిక్ట్ చేశారు. వీడియో ఏదైతే డీవీఆర్ ఇచ్చారో ఆ డీవీఆర్ తీసుకున్నటువంటి క్రమంలో ప్రొసీడింగ్స్ రాసేటువంటి క్రమంలో మళ్ళీ డీవీఆర్ని లాక్కోవటం జరిగింది. అంతే తప్ప ఎవరిని కూడా దాడి చేయటాలు అటువంటి ఏమీ లేదు. కాకపోతే రిస్ట్రిక్షన్స్లో కొద్ది తోపులాట అయితే జరిగిన మాట వాస్తవం. Thank you.